మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథలు, కవిత్వం, లేఖలు, మ్యూజింగ్స్ ఛానల్కు స్వాగతం. సాహితీ మిత్రులకు అభివందనం. ఈరోజు నా ఛానల్లో వినిపించబోతున్న మ్యూజింగ్స్ రహస్యపు అర. వినండి. రహస్యపు అర. రహస్యపు అర ఉండాలా అంటే అవుననే అంటాను నేను. ఏదైనా లోన దాచుకున్నంతకాలము పరిమళాన్ని దాచుకున్న మొగ్గలాగా అది కేవలం మనది, మనకు మాత్రమే సొంతమైనది. పెదవి దాటినా, పాళీ కదిలినా, కీబోర్డు చప్పుడు చేసినా, కుడి చేతి చూపుడు వేలు ఒక క్లిక్ అనిపించినా, వికసించిన పుష్పం నుండి వెలువడిన పరిమళంలా అది మరికొందరిది, అందరిది. రహస్యపు పొరలు విప్పకుండా దాచుకున్న అనేక అనేక ఆలోచనలు, మనసు, మమత అన్నీ మన వ్యక్తిగత సంపద, ఎవరూ దోచుకోలేని సంపద. మనిషి ఒగ్గి ముడతలు పడ్డ చర్మం క్రింద దాగున్న నరాలలో ప్రవహించే రక్తంలా అవి చేతనమైనవి. మరణించిన క్షణాల స్థానాన్ని భర్తీ చేసే సరికొత్త కణాల్లాంటివి. రోజు రోజుకు సరికొత్త రూపం దాల్చి ఇది ఇలా కాదు, అలా, అది మరోలా అంటూ అమీబాలా ఆకృతి మార్చుకుంటూ మనకు మాత్రమే సొంతమైన ఆస్తి. అందుకే అంటారు, వయసు పెరుగుతున్న కొద్దీ నోరు తెరవటం తగ్గాలి అని. మనం అమితంగా ప్రేమించేవారు మనను సరిగ్గా పట్టించుకోవటం లేదని భావన కలిగినా, అది నిజమే అయినా అబద్ధమైనా, అది జీర్ణం చేసుకోవటంలో విఫలమైతే అప్పటికప్పుడు పుట్టుకొచ్చే కన్నీరు, పై పై ఆరోపణలు అన్నీ మన మనసును, ఆలోచనను పట్టి ఇచ్చేవే. అందుకే ఆలోచనల ముంత పగలకూడదు, ప్రకటనల తాళం బద్దలు కొట్టకూడదు, సిల్లీ థింగ్స్ అని పలుచన కాకూడదు. కొంత దాచుకోండి, మీ విలువైన సంపదను మీరే అనుభవించండి. అంతర్ముఖులై ఉండటానికి సాధన చేయాలి అని ఎన్నో అనుకున్నానా? హృదయం ఎంత పిచ్చిది, ముడి విప్పొద్దు అంటూనే ఎంత త్వరగా బట్టబయలైపోతుందో. అనేక సంశయాలు, భయాలను దాచుకోలేక ఇష్టమైన వాళ్ళ ముందు బయటపడిపోతుందో. అది ఆలోచనకు ఎంత విభిన్నంగా ఉంటుందో కదా. గమ్మత్తుగా రహస్యం బయటకు వచ్చాక అది దాని రూపాన్ని మార్చేసుకుంటుంది కూడా, మననే ఆశ్చర్యంలో ముంచేస్తూ. అప్రయత్నంగా మేరా దిల్ బీ కితనా పాగల్ హై అని మనసు ఓ అంతర్ముఖి పాట పాడుకుంటుంది. మనుమరాలను చూడటానికి వెళ్ళటానికి వేగిరి పడుతున్న మనసు, వెళ్ళలేని నిస్సహాయత కలగలిసిన అసహనంలో.
కొడుకుతో కాస్త మాట్లాడి ఎక్కువ పోట్లాడి అర్థం లేని ఆరోపణలు ఎన్నో చేశాక, కాసిని కన్నీళ్లు కార్చాక తేలికైన హృదయంతో ఇలా అనుకున్నాను, మనసులో అనుకున్నవి రహస్యంగానే ఉంచుకోవాలని, వీలైతే రహస్యం పెట్టే తాళం చెవిని పారేయాలి అని. నా కొడుకు సహన సముద్రం. అమ్మను బిడ్డలా ఒడిలో పడుకోబెట్టుకుని ప్రేమగా వెన్ను నిమిరినట్లు ఓదార్పు వచనాలతో స్వాంత్వన కలిగించాడు. మరి అమ్మను ఎవరు అర్థం చేసుకుంటారు, బిడ్డ తప్ప? అసలు విషయం ఏమిటంటే తగుదునమ్మా అంటూ అన్నీ బయట పెట్టకూడదు, కొన్ని దాపెట్టుకోండి అనేది కూడా అవసరమైన మాటే. ఎవరికి వారు అనుభవంలోకి తెచ్చుకుని చూడండి, మీకే తెలుస్తుంది రహస్యపు అర ఎంత ఆనందాన్ని ఇస్తుందో. ఏ పనైనా ప్రారంభించటం తేలిక, కొనసాగించటమే కష్టం. అందుకు తార్కాణం నా ఈ ఛానల్ కోసం నా మ్యూజింగ్స్ని పంచుకోవటం కూడా రహస్యపు అరని విప్పి చెప్పటమే. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఈ రహస్యపు అర మీరు కూడా పదిలంగా కాపాడుకోండి. చెప్పదలుచుకున్నవి అయితేనే చెప్పండి బయటికి, లేదా అవి ఎన్నటికీ చెప్పకూడని రహస్యంగానే దాపెట్టుకోండి. ఈ మ్యూజింగ్స్ ఎలా అనిపిస్తుంది మీకు? మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మీ స్పందనని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసి మరింత మందికి ఇలాంటి ఆలోచనలు పంచుకోండి. ఉంటాను మరి, ఇంకొక మ్యూజింగ్స్తో మరొకసారి మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. వనజ తాతినేని.